మీడియాలో ఎంత హడావిడి చేసి ఆయన హీరోని అంతా డిఫేమ్ చేయాల్సిన నెసెసిటీ వాళ్ళకి ఏముంది? సో కాబట్టి వాళ్ళకి ఏదైనా ఉంటే రండి, కోర్టులో రండి, చూసుకుందాం. మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్తుంది, కానీ ఇంతవరకు ఏ మీడియాకి ఆవిడ పూర్తి సాక్ష్యాధారాలు ఇచ్చింది లేదు. సాక్ష్యాధారాలు ఏమున్నాయో చూపించుకోండి, మేము కోర్టులో చూపిస్తాం. మా దగ్గర తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి, వీళ్ళు చేసిన దానికి ఉన్నటువంటి ఎవిడెన్సెస్ కూడా రెడీగా ఉన్నాయి.
మీరు సాక్ష్యాధారాలన్నీ ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్కి రిలీజ్ చేస్తున్నారని తను కూడా చెప్తుంది. తను ఏదైతే రిలీజ్ చేస్తుందో తనకి ఆపోజిట్ గా మీరు రిలీజ్ చేస్తున్నారని తను అంటుంది.
మేమేం రిలీజ్ చేసాం? ఇప్పుడు వాళ్ళు రిలీజ్ చేయమనండి. ఇప్పుడు ఇంకా అంతకు మించి ఇంకా శేఖర్ భాష వాయిస్ ఏది?
వాయిస్ రిలీజ్ చేశారు. శేఖర్ భాషకి సంబంధం లేని విషయంలో తను ముందుకు రావడము, ఒక మహిళ గురించి తను
శేఖర్ భాష సంబంధం లేని విషయంలో శేఖర్ భాష ఫైట్ చేసేది, శేఖర్ భాష ఫైట్ చేసేదానికి ఒక సోషల్ కాజ్ ఉంది.
ఏంటంటే
తప్పుడు కేసులు చెప్పేది వినండి, చెప్పేది వినండి, మీరు కూడా వినాలి, మీరు కూడా వినాలి.
శేఖర్ భాష మీద ఒక ఇద్దరు మహిళలు ఫిర్యాదు చేశారు.
అడిగారు మీరు అడిగారు, అడిగినప్పుడు వినండి, అడిగినప్పుడు వినండి. శేఖర్ భాష ఫైట్ చేసేదానికి కూడా ఒక కాజ్ ఉంది. తప్పుడు కేసులు పెడుతున్నారు, తప్పుడు కేసులు పెట్టడం వల్ల ఇబ్బంది. అంటే ఇందులో ఏమైందంటే పూర్తిగా కార్నర్ చేసినట్టుగా రాష్ట్రాన్ని కార్నర్ చేస్తూ ఫస్ట్ 1 వీక్ వేసినటువంటి న్యూస్ చాలా కార్నర్గా ఉన్నాయి. అప్పటి వరకు ఈవిడ మీద ఉన్న ఎఫ్ఐఆర్లు కానీ, ఈవిడ ఎన్డీపీఎస్ లో ఇరుక్కుందని కానీ, అప్పుడు అంతకుముందు ఇక్కడ పెద్ద డ్రగ్స్ కేసు అయినా మాదాపూర్ పిఎస్ పరిధిలోకి వచ్చిన ఇదే మీడియా ఏదైతే కవర్ చేసిందో, మళ్ళీ తిరిగి ఈవిడ గురించి తెలిసి కూడా ఇక్కడ పైపెచ్చు మస్తాన్ సాయి తోటి ఆవిడ అక్కడ కేసు రాజీ పట్టడం కూడా జరగడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్లస్ ఆవిడ ఆ క్లియర్ గా అక్కడ ఉన్నటువంటి మస్తాన్ సాయి మీద రాసిన కంప్లైంట్ లోనే ఆవిడ క్లియర్ గా స్టేట్మెంట్ ఇచ్చారు. మస్తాన్ సాయి నా వెంట పడంగా నేను మస్తాన్ సాయిని లవ్ చేశానని చెప్పేసి ఆ కంప్లైంట్ లోనే ఉంది. ఇవాళ మీరు క్వశ్చన్ చేస్తున్నారు, శేఖర్ భాష రిలీజ్ అయిపోతే మాట్లాడతారు, రాష్ట్రాన్ని తరఫున మాట్లాడకూడదా, ఎవరు చేయకూడదా? ఈవిడ తరఫున కూడా రమ్మనండి, వద్దని లేదు. ఆవిడ చేసేటువంటి అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఉమెన్ కార్డు అన్ని చోట్ల ప్లే చేస్తా అంటే కుదరదు. ఇవాళ లాస్ మారాయి, చట్టాలు మారాయి, ఇవాళ క్లియర్ గా చెప్తారు. తప్పేంటి, ఎందుకు మాట్లాడకూడదు?
శేఖర్ ప్యాకేజ్
రాష్ట్రానికి మాట్లాడే స్వేచ్ఛ లేదా?
ఓకే, raj tarun విషయంలో ఉమెన్ కార్డు పనికిరాదు.
అందింది, ప్యాకేజ్ అందింది అని చెప్పి.
What about Shekhar Basha? Shekhar Basha మీద ఒక అమ్మాయి
శేఖర్ భాష మీద ఇచ్చిన కంప్లైంట్ గురించి కూడా మేము మాట్లాడతాం. శేఖర్ భాష మీద మీరు ఇద్దరు సూసైడ్ చేసుకున్న కంప్లైంట్ అనేది అది ఇంతవరకు అది వాళ్ళు ఏం ప్రూవ్ చేయలేదు.
ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది అనేది
ఇంకొక థింగ్ కూడా చెప్తాం, శేఖర్ భాష మీద ఇంతకు ముందు ఆమె పెట్టినామా, ఆల్రెడీ ఆమె అప్పటికే 3 పెళ్లిళ్ళు అయిపోయి, విడాకులు అయిపోయి, 3 498 అయిపోయి కేసులు తీసుకునే తరుణంలో కూడా ఉన్నాయి. అవి విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, విత్ ప్రూఫ్స్. అవి అన్ని మేము రికార్డు ప్లే చేసాం.
ఏదున్నా ఒక మహిళతో సహజీవనం చేసిన తర్వాత సేమ్ కేసు రాజ్ తరుణ్ కూడా, సేమ్ కేసు రాజ్ తరుణ్ పై కూడా.
అవి ఏ మహిళతో సహజీవనం అంటే మహిళ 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 మీరు మహిళ మీరు మహిళ ఎంతమంది అయినా సహజీవనం చేయొచ్చు, మొగాడిని మాత్రం మీరు నడి రోడ్డు మీద లాక్కొచ్చి గుడ్డలు ఇప్పేసి చూపించేస్తామంటే మాత్రం సరిపోద్ది. ఇంకా అంటే మొగాడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడి మొగాళ్ళ భద్రత గురించి మాట్లాడాల్సిన పరిస్థితి లేదు.
అంటే ఆడపిల్ల
ఉంది, చట్టం ఉంది, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టండి. గుడ్డలిప్పి రోడ్డు మీద నిలబడతామంటే మాత్రం ఊరుకోరు. వీళ్ళకి కూడా ప్రొటెక్షన్ చేసుకోవడానికి సేమ్ ఈక్వల్ లాస్ ఉన్నాయి. ఇందులో ఎట్టి పరిస్థితులు raj tarun కానీ శేఖర్ భాష కానీ వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీరు ఏవైతే ఉన్నాయన్నారో మీరు కండక్ట్ చేయండి. మీరు కండక్ట్ చేసే ట్రయల్ మీరు కండక్ట్ చేయండి. మీడియా ట్రయల్ గెలుస్తుందా, జ్యుడిషియల్ ట్రయల్ గెలుస్తుందా చూద్దాం. మరి మీడియా ట్రయల్ కండక్ట్ చేస్తుంది కదా, మీడియా ట్రయల్ కండక్ట్ చేస్తుంది కదా, మీడియా ట్రయల్ కండక్ట్ చేయండి. ఏ ట్రయల్ గెలుస్తుంది? మేము జ్యుడిషియరీలో సబ్మిట్ చేస్తాం. మేము కోర్టులు నమ్ముకొని ఉన్నాము, మేము జస్టిస్ నమ్ముకొని ఉన్నాము, మేము ఫెయిత్ గా ఉన్నాము. ఇవే రికార్డ్స్ ఏమున్నాయో మేము చూపిస్తాం. వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఆధారాలతో కోర్టులు రమ్మనండి. మేము కోర్టు నమ్ముకొని వెళ్తాం, వాళ్ళు మీడియా నమ్ముకొని వెళ్తారా వెళ్ళమనండి. ఏ ట్రయల్ గెలుస్తుందో చూస్తాము, 2 ట్రయల్స్ చూద్దాం.
మీరు కూడా మీడియానే కదా నమ్ముకుంటుంది, శేఖర్ భాష కూడా మీడియానే కదా నమ్ముకుంటుంది.
మేము శేఖర్ భాషని మీడియా నమ్ముకున్నారా అంటే జరిగే ఇప్పుడు కంప్లీట్లీ ఎందుకు మీడియా ముందుకు తేవాల్సి వచ్చింది విషయాన్ని, సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి చూపించాల్సి వచ్చింది. బయాస్డ్ గా అసలు రాజ్
ఆ సాక్ష్యాధారాలు రాజ్ తరుణ్ పంపించిందే లావణ్య అంటున్నారు కదా. రాజ్ తరుణ్ లాయర్ గారు ప్లీజ్ ఒక మాట.
తరుణ్ని కన్సిడర్ చేసుకోకుండా, raj tarun ని కన్సిడర్ చేసుకోకుండా, నేను చెప్తా వినండి, మీకు తెలిసిన విషయం, ఇందులో అబద్ధం ఏం లేదు. raj tarun ని కన్సిడర్ చేసుకోకుండా ఒక set of 2-3 channels completely biased గా, అగేనెస్ట్ గా
సేమ్ శేఖర్ భాష ఎట్లయితే 3 ఛానళ్ళు యూజ్ చేసుకుంటున్నాడు అట్లనా same శేఖర్ భాష యూజ్ చేసుకున్నట్టనా
raj tarun కి న్యూస్ స్ప్రెడ్ చేసి, raj tarun కి అగేనెస్ట్ గా కంప్లీట్లీ న్యూస్ స్ప్రెడ్ చేసి దాన్ని సెన్సేషన్ చేయాలి. అతని ఇది కంప్లీట్లీ లైఫ్ నాశనం చేయడమే కదా, కెరియర్ పాడు చేయడమే కదా.
యూట్యూబ్ ఛానల్లో? ఒక అమ్మాయిదా?
అందుకే ఎందుకు అమ్మాయి అయింది? ఇతని లైఫ్ కాదా, ఇతని పాడవదా, raj tarun లైఫ్ కాదా, raj tarun life కాదా?
కాదండి, పదే పదే ఒక్క నిమిషం లాయర్ గారు ఒక్క నిమిషం, ఒక question లాయర్ గారు, ఒక క్వశ్చన్ లాయర్ గారు, ఒక క్వశ్చన్.
ఇవాళ ఇప్పుడు లైవ్ జరుగుతుందండి. ఇందాక ఇప్పుడు జీలో కూడా లైవ్ జరుగుతున్నప్పుడు శేఖర్ భాష మీద లిటరల్ గా దాడి చేసింది అమ్మాయి. శేఖర్ భాష మీద లిటరల్ గా దాడి చేసింది.
ఎందుకు దాడి చేసింది అది కూడా చెప్పండి.
అవును, అంత స్టూడియోలో ఉండి అంత దాడి చేసింది. హ్యావింగ్ the clear cut, వస్తాను మాట్లాడతాను అన్నప్పుడు పేషెంట్ గా ఉండి ఆవిడ ఉన్నాయి చూపించాలి కదా.
సరే,
అంటే దాడి చేసి అటాక్ చేస్తే మీరు మాట్లాడద్దు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇదే కేసు ఇట్లా అన్యాయంగా మీ సొంత అన్న మీదో తమ్ముడి మీదో పెట్టుంటే మీరు అప్పుడు మాట్లాడితే మేము ఒప్పుకుంటాం.
నేను సేమ్ క్వశ్చన్ అడుగుతున్నాను.
సెవెంత్ క్వశ్చన్, మా తమ్ముడి మీద అన్నారు, ఇప్పుడు మేము అలానే అనుకుంటాం.
లాయర్ గారు మీకు లా అంతా, లాయర్ గారు మీకు అంత లా అంతా తెలుసు కదా.
చెప్పండి.
ఒక అమ్మాయిని 10 సంవత్సరాల పాటు ఆ అమ్మాయిని అన్ని రకాలుగా వాడుకొని ఇప్పుడు నాకు సంబంధం లేదు, ఎటువంటి ఆధారాలు ఉన్నాయంటే మీరు లాయర్ గా మీరు చెప్పండి.
Right point, you right point. చాలా మంచి పాయింట్ వచ్చారు, చాలా మంచి పాయింట్ వచ్చారు.
ఆ అమ్మాయి గురించి మళ్ళీ ఆధారాలు లేకున్నా కూడా మళ్ళీ
చాలా మీరు చాలా మంచి పాయింట్కి వచ్చారు. 10 సంవత్సరాలు ఆవిడ ఉన్నట్టు మీరు చూపించండి, then I'm ready to speak. ఈ 10 సంవత్సరాల కాలంలోనే మీరు చూడండి, మీరు కంప్లీట్ గా ఇప్పుడు మీరు ట్రయల్ కండక్ట్ చేసేటప్పుడు మీరు పూర్తి ఆధారాలు చూడండి.
ఆ అమ్మాయి
ఈ 10 సంవత్సరాల కాలంలోనే మీరు ట్రయల్ కండక్ట్ చేసేటప్పుడు పూర్తి ఆధారాలు చూడండి. ఈ 10 సంవత్సరాల కాలం మీరు ఏదైతే అన్నారో, మరి మస్తాన్ సాయి లవ్ నేను యాక్సెప్ట్ చేశా అని చెప్పి నువ్వు ఎందుకు రిటర్న్ గా రాసిచ్చావు కంప్లైంట్? నువ్వు రాసిచ్చి అక్కడ అతని మీద అగాయిచ్చంతో అతనితో కంప్లైంట్లు పెట్టి అతన్ని ఆగమాగం చేసి వచ్చి ఇప్పుడు రాస్తాను ఆగం చేస్తా అంటే మీరు ఏమైనా ఉమెన్ కార్డు ప్లే చేయొచ్చు. డ్రగ్ పెడ్లింగ్ కేసులో ఎంత దొరికిందో మీకు తెలుసు, కన్జ్యూమింగ్ ఉందో లేదో మీకు తెలుసు, ఆవిడ ఎలా ఉన్నారో మీకు తెలుసు. అంటే ఇవన్నీ తెలిసినా కానీ హైడ్ చేస్తూ ఏంటంటే ఇన్నోసెంట్, అతను మాట్లాడలేడు, రాస్తాను ఎక్కువ మాట్లాడలేడు, సో అతని మీద ఎడిదిరిగి ఇంట్రావర్ట్, అతని మీద ఎడిదిరిగి ఏం చెప్పినా రాదు. ఇవాళ మాట్లాడతారండి, ఇవాళ raj tarun పై మాట్లాడే వాళ్ళు, ఇవాళ మీడియాలో చూస్తున్న ప్రతి మగపిల్లాడు సాక్ష్యం. ఇలాంటి తప్పుడు కేసులో బలైన ప్రతి మగపిల్లాడు సాక్ష్యం. ఇవాళ వాళ్ళే మీడియా, ఇవాళ ఆ మగపిల్లలే మీడియా, ఇవాళ వాళ్ళే సోషల్ మీడియాలో జనరేట్ చేస్తారు, వాళ్ళే న్యూస్ లో నిజ నిజాలు తెలుసుకోగలరు.
ఇప్పుడు అదే raj tarun అదే శేఖర్ భాషతో మోసపోయినటువంటి మహిళల గురించి ఏం చెప్తారు?
తీసుకురండి, మేము మాట్లాడతాం, రండి. మీరు ఎవరు వచ్చారో, మీరు అదే ఆడపిల్లలు ఎవరు మోసపోయారో అది చూపించండి. ఇప్పుడు ఇదే ఆడపిల్ల మోసపోయిందని వచ్చారు కదా, మేము క్లియర్ కట్ ఎవిడెన్సెస్ మీ ముందు చూపించాం కదా, తీసుకురండి, సబ్మిట్ చేయమనండి.
ఆమె కూడా పోలీసులు సబ్మిట్ చేసింది కదండి, చేసింది కదండి.
మేము అదే అంటున్నాం, మేము అదే అంటున్నామండి, మీరు అదే అన్నారు, ఫిర్యాదు
ఇంకేంటి మళ్ళీ ఎందుకు మీడియాలో సోషల్ మీడియాలో?
మహిళ గురించి
మేము అదే అంటాం, మేము అదే అంటున్నామండి. మీరు తీసుకొని రండి, ఇష్యూ ఏమీ లేదు. ఏది ఉన్నా సరే, ఏ న్యూస్ ఉన్నా సరే, వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉందో వాళ్ళ ఆధారాలని మేము చూపించుకోమనండి కోర్టుకి. మేము కోర్టు ముందు కొంచెం మేము కోర్టు ముందు ప్రజెంట్ చేస్తాము.
ఓకే
సో మీడియా ట్రైలా, జ్యుడిషియల్ ట్రైలా, ఏది గెలుస్తుందో చూద్దాం. Right, thank you.
Okay okay అండి.
శేఖర్ భాష ప్యాకేజ్ తీసుకున్న raj tarun దగ్గర 1 week 10 days వరకు సైలెంట్ గా ఉన్నాడు, ఆ తర్వాత వచ్చి మాట్లాడుతున్నాడు అంటారు.
మరి ఇప్పుడు ఆర్జే శేఖర్ భాష ప్యాకేజ్ తీసుకొని మాట్లాడే వాళ్ళు అంటున్నారు. మరి ఆవిడ ఇప్పుడు అసలు raj tarun వర్షనే కన్సిడర్ చేయకుండా న్యూస్ చేసిన వాళ్ళు ఎంత ప్యాకేజ్ తీసుకున్నారో ముందు వాళ్ళని అడగండి.
ఓకే, సో ఫైనల్ గా ఏం చెప్తారు? ఇది సినిమా అయిపోయిన తర్వాత క్లోజ్ అవుతుందని కూడా
కానండి, ఇప్పుడు న్యాయ పోరాటం జరుగుతుంది, ఇందులో raj tarun కి న్యాయం జరగాలి. Justice for Raj Tarun to be happened. ఇట్లాంటి తప్పుడు కేసులు ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదు. ఇవాళ raj tarun మీదే కాదు, ఇంకెవరైనా ఇలా అబ్బాయిల మీద తప్పుడు కేసులు పెడుతున్నారా? ఈ ఉద్యమం మొదటి నుంచి శేఖర్ భాష నేను కలిసి చేస్తున్నాం. This will be continued. Raj Tarun కి అగెనెస్ట్ గా అంటే తప్పుడు కేసులు పెట్టి తప్పుడుగా హింసించాలనుకుంటే మేము ప్రాపర్ ఎవిడెన్సెస్ తోనే మేము వస్తాం. వాళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళు చూపిమనండి,
తన పోరాటం raj tarun కోసం అంటుంది లావణ్య.
చెప్పమనండి, రానియండి. raj tarun కోసం మరి పోరాటం అన్నప్పుడు మరి ఇంకొకరికి లవ్ లెటర్లు రాసి, ఇంకొకరు నేను ప్రేమిస్తున్నా అని చెప్పి కంప్లైంట్లు రాసి, అతను నా వెంట పడితే అతను లవ్ యాక్సెప్ట్ చేశా అని చెప్పి ఉంది. గుంటూరు పట్టాభిపురం పిఎస్, నగరంపాలెం పిఎస్ కి ట్రాన్స్ఫర్ అయింది కేసు ఉంది, అది చూసుకోండి. నేనే యాక్సెప్ట్ చేశాను, క్లియర్ గా ఎఫ్ఐఆర్ లో కూడా ఉంది. ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తామంటే ఎట్లా కుదురుతుందండి?
మాధవి మల్హోత్రా కూడా ఒక అబ్బాయిని మోసం చేసింది, ఆ అబ్బాయి జైల్లో ఉన్నాడు అని చెప్పేసి.
అవి రానివ్వండి, అవి రానివ్వండి. The issue is with the only ఇక్కడ ఆవిడకి మాధవి మల్హోత్రాతో ఇష్యూ ఉంటే ఆవిడ మాట్లాడుకోమనండి, మాకు ఇష్టం, ఇబ్బంది లేదు. ఆవిడ అనవసరంగా raj tarun గారిని మాత్రం హెరాస్ చేస్తే మాత్రం ఇంకా మేము సహించేది లేదు. ఎందుకు పేరెంట్స్ కూడా ఇబ్బంది పెట్టి అట్లా అర్ధరాత్రులు ఇళ్ళకెళ్ళి ఆ టైంలో ఇంటికి వెళ్ళి ఆవిడ హై బీపీ పేషెంట్ మదర్, అది కూడా కన్సిడర్ చేయకుండా ఇంటికి వెళ్ళి దబ్బిడి దిబ్బిడి తలుపులు కొట్టి చికిత్స చేసి 4 సార్లు బెల్స్ కొట్టి సౌండ్స్ చేయాల్సిన అవసరం లేదు కదా అది. కాబట్టి సో వాళ్ళు ఏదైనా ఉంటే ఆవిడ నేను పోరాటం చేస్తానంటుంది కదా, రండి మరి కోర్టుకు వచ్చి చూపించండి మీ ఆధారాలు. ఇబ్బంది ఉంది, మేము ఓపెన్ ఇన్వైటింగ్. ఇంతవరకు వాళ్ళు చెప్పిన ప్రతి స్టేట్మెంట్ వాళ్ళ నోట్లోంచి వచ్చినవి వాళ్ళకి అగెనిస్ట్గా అయినాయి, ఏవి బయటికి చెప్పినవి కాదు.
ఓకే
వాళ్ళ నోట్లో వచ్చిన స్టేట్మెంట్స్ వాళ్ళు కాంట్రాడిక్టరీగా అగెనిస్ట్ చేసుకున్నారు.
ఓకే.
అర్థమైందా?